Pashamylaram ఘటనకి సంబంధించి అప్డేట్ మనకు అందుతోంది. ఇప్పటి వరకు మనం రియాక్టర్ పేలి ఈ ఘటన సంభవించింది, ఇంత పెద్ద పేలుడు జరిగింది అనుకున్నాం, కానీ అది కాదు. మైక్రోక్రిస్టల్ సెల్యులోజ్ డ్రైయింగ్ యూనిట్ లో ఈ ప్రమాదం జరిగినట్లుగా మనకు తెలుస్తోంది. ఇదే స్ప్రేయర్ డ్రైయర్, ఇక్కడ ఇక్కడ కెమికల్ మిక్సింగ్ జరుగుతుంటుంది. ఇక్కడ జరిగిన తరువాత బేసిక్ గా ఎయిర్ ఫ్లో అనేది ఇక్కడ నుంచి జరుగుతుంది. సెవెన్ హండ్రెడ్ డిగ్రీస్ ఉష్ణోగ్రత అయితే అక్కడ ఉంటుందని చెప్తున్నారు. ఆ సమయంలో ఏదైనా డస్ట్ కానీ ఏదైనా ధూళి కానీ ఏదైనా ఉంటే అదంతా కూడా బ్లోయర్ హ్యాండ్లర్ అనేది హ్యాండిల్ చేస్తుంటుంది. ఇది ఎప్పుడు కూడా ఎవ్రీడే క్లీన్ చేస్తూ ఉండాలట. అది క్లీన్ చేయకపోతే మాత్రం అతిపెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది అని భావిస్తున్నారు అధికారులు. సో ఒకవేళ అది క్లీన్ చేయకపోతే మాత్రం అక్కడ నుంచి వచ్చే ప్రెషర్ మొత్తం కూడా ఇక్కడికి వెళ్ళి ఇది ఎక్స్పాండ్ అవుతుంది, బలూన్ లాగా ఇది ఎక్స్పాండ్ అవుతూ వచ్చి స్వెల్ అయ్యి ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతుంది. ఒకవేళ రియాక్టరే కనుక పేలుంటే ముందు నుంచి అనుకున్నట్టుగా ఆ రియాక్టర్ పేలైతే బేసిక్గా సిలిండర్ పేలితే ఎంతవరకు ఉంటుంది, మన ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఆ ప్రదేశం మాత్రమే ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. కానీ ఇంత పెద్ద ఉష్ణోగ్రతలో కెమికల్ మిక్సింగ్ జరుగుతున్న ప్రదేశంలో అక్కడ నుంచి మనకి ఎయిర్ ప్రెషర్ ఎక్కువగా వచ్చినప్పుడు ఇది ఎక్స్పాండ్ అయ్యి ఎక్స్పాండ్ అయ్యి పెద్దగా పెద్ద మొత్తంలో పేలుడు సంభవించినప్పుడు మాత్రమే ఒక్కసారిగా కెమికల్ కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ప్రమాదం జరగడానికి అవకాశం ఉంది అనేది నిపుణులు చెప్తున్నారు. సో ఇదే రీజన్ ఆ పేలుడు సంభవించినది ఈ దీంట్లోనే, అందువల్లే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. బిల్డింగ్ ఒక్కసారిగా కుప్పకూలింది. అలానే ఈ కెమికల్ వల్ల ఇంత ప్రభావం ఉంది అని చెప్తున్నారు. ఉష్ణోగ్రత కంట్రోల్ చేయడానికి బ్లోయర్ హ్యాండ్లర్స్ ని ఉపయోగిస్తుంటారు. పౌడర్ మిక్సింగ్ సమయంలో బ్లోయర్ హ్యాండ్లర్ లో దుమ్ము పేరుకుపోతే స్ప్రేయర్ డ్రయర్ పనితీరు నెమ్మదిస్తూ ఉంటుంది. ఉష్ణోగ్రతలు కంట్రోల్ చేయలేని స్థితికి చేరుకుంటాయి. అందుకే ఎప్పటికప్పుడు వీటిని శుభ్రపరుస్తూ ఉంటారు. అయితే సిగాచీలో బ్లోయర్ హ్యాండ్లర్ క్లీన్ చేయకపోవడంతోనే డ్రయర్లో ఉష్ణోగ్రత పెరిగి ఇంతటి పెను ప్రమాదానికి దారితీసిందని నిపుణులు అంటున్నారు. ఉష్ణోగ్రత ఏడు వందల నుండి ఎనిమిది వందల డిగ్రీలకి పెరిగింది. దీంతో ఇంత పెద్ద మొత్తంలో ఒక్కసారి ఉష్ణోగ్రత పెరగడంతోనే భారీ పేలుడు సంభవించిందని అంచనా వేస్తున్నారు.
సో ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం మొత్తం ముప్పై తొమ్మిది మంది ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. నలభై మూడు మంది ఆచూకీ గల్లంతైపోయింది. వాళ్ళంతా ఎక్కడ ఉన్నారు అన్నది ఇంకా అర్థం కావట్లేదు. ఎందుకంటే అక్కడ శిథిలాల తొలగింపే పెద్ద ప్రహసనంగా మారింది. త్రీ స్టోరీ బిల్డింగ్ ఒక్కసారిగా ఈ బ్లాస్ట్ తో కుప్పకూలిపోయింది. ఆ శిథిలాల కింద ఎంతమంది ఉన్నారు అన్నది ఇంకా అంచనా కట్టలేకపోతున్నారు అధికారులు. ఎందుకంటే నలభై మూడు మంది ప్రస్తుతం మిస్సింగ్. ఆ నలభై మూడు మంది శిథిలాల కిందే ఉన్నారా లేదా వాళ్ళల్లో ఎవరైనా ఈ ప్రమాదం నుంచి సేఫ్గా బయటపడి ఆ సమీపంలో ఏదైనా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారా అన్నది కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఆ శిథిలాల తొలగింపు పూర్తయితే గానీ మనకి కరెక్ట్గా ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది సేఫ్గా ఉన్నారు అన్నది తెలిసే అవకాశం లేదు.